Hi hello good morning అందరికీ. Welcome to Moon Divine Tarot 8888కి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఓకేనా? నా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తుంది. నేను చెప్పేది general reading, not a personal reading. మీరు పర్సనల్ రీడింగ్ కనుక కావాలనుకుంటే పైన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. గట్లనే నేను చెప్పేది 30 or 40 or 50% resonate అయినా అందులో మీరు తెలుసుకోవాల్సింది కూడా ఉంటుంది. కాబట్టి ఇది దీన్ని మాత్రమే మీ రీడింగ్గా తీసుకొని మీదే అని అనుకోవడం అపోహ. ఓకేనా? నేను మళ్ళీ నెక్స్ట్ చెప్పదలుచుకున్నదంటే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఇంకొక నలుగురికి షేర్ అయితే చేయండి. ఓకేనా? అందరూ బెల్ బటన్ ఆల్ని ట్యాప్ చేసి పెట్టండి. నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఇది మనది కొత్త పాత ఛానల్ వేరే ఉంది, ఇది కొత్త ఛానల్ అనమాట. దానిలో కూడా కొలాబ్ చేశాను. ఓకేనా? Thank you, thank you all. Almost మీకు అర్థమైపోతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు పాత ఛానల్ గురించి. ఓకేనా? మరి ఎట్లున్నారు? అందరు బాగున్నారా? టీలు టిఫిన్లు అయిపోయి ఉంటాయి. కాస్త లేట్ అయ్యింది, ఎందుకంటే అందులోనూ ఇందులోనూ అప్లోడ్ కదా, కాస్త లేట్ అయింది, ఏమనుకోవద్దు. సరే మరి ఇక షాటాభారతం పెట్టకుండా షార్ట్ కట్లో ముగించేద్దాం ముచ్చట. సరేనా? ఓకే. మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవుతారా కాదా? ఓకేనా? మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి రిమూవ్ అవుతారా కాదా అన్నది పాయింట్ వచ్చేసి. ఓకేనా? దాని మీద తీసుకుందాం మరి మనం. నేను చెప్పేది మీకు రెజనేట్ అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Okay, thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజెస్ ఇవ్వండి. వీళ్ళ పర్సన్ నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అయ్యే అవకాశం ఉందా? Okay, Seven of Swords, the Sun, super, Five of Swords and Seven of Wands, the Hierophant, Devil, అబ్బో, Temperance, the Hermit, Nine of Cups, Heartbreak and వచ్చేసి Four of Pentacles, Page of Wands, Nine of Cups, okay, Seven of Pentacles and Wheel of the Fortune. ఓకేనా? సరే చూసేద్దాం మరి, లేట్ చేయకుండా చూసేద్దాం. ఏంటి మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఇబ్బందులు, స్ట్రెస్, సపరేషన్ ఫీల్ అవుతున్నారు, ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లకి అయితే మరి బయటకు వస్తారా రారంటే నేను చెప్తాను. ఎండింగ్ వరకు చూడండి, ఎండింగ్లో చెప్తాను, ఓకేనా? వీడియో ఎండ్ వరకు చూడండి, ఎండింగ్లో థర్డ్ పార్టీ రిమూవ్ ఉందా లేదా అన్నది తెలుస్తుంది, ఓకేనా? అయితే బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు, సపరేషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో చూసుకున్నారు, వాళ్ళ మీద చూపించిన లవ్కు, కేరింగ్కి అదే నిజమైన ప్రేమ అనుకొని ఒక భ్రమలో ఇక వాళ్ళే సర్వస్వం అనుకొని అయితే వెళ్ళిపోయారు. వాళ్ళే తల్లి తండ్రి ఇంకా అన్నీ వాళ్ళే, ఇంకా వాళ్ళ తప్ప ప్రపంచంలో ఇంకెవరు ఇంకా కనిపించలేరు, మనుషులే కాదు ఇక లెక్క పెట్టుకోరు అంతే. ఆ సిచ్యువేషన్లో అయితే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఉన్నారు. అండ్ హ్యాపీగా ఉన్నారు, కొన్ని రోజులు అయితే హ్యాపీగానే ఉన్నారు. అండ్ ఈ క్వాలిటీ మీ వాళ్ళకి వాళ్ళనే ఒక ఉన్నత స్థాయిలో ఒక రాజు ఒక రాణి లెక్క అంటే అంత ప్రిఫరెన్స్ అయితే వాళ్ళకి ఇచ్చిర్రు. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎట్లుందంటే వాళ్ళు ఒక ఏమంది పడవలో పోతాం, చిల్లు పడ్డ పడవలో అంటే ప్రయాణం చేస్తే అది ఆగుతుందా సముద్రంలో? ఉండదు కదా, ఎట్లైనా అంటే అది మునిగిపోతుంది, ఆ షిప్ అన్నది మునిగిపోతుంది. సో థర్డ్ పార్టీకి కూడా చెప్తాను, అది లాస్ట్లో చెప్తాను, ఓకేనా? ఇక్కడ వచ్చింది కదా, చెప్తాను, లాస్ట్లో చెప్తాను. అండ్ the hierophant వెతుక్కుంటున్నారు. ఏం వెతుక్కుంటున్నారు? మీరు చూపించిన కేరింగ్ కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, దాన్ని వెతుక్కుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకు అక్కడ ఇది చూద్దామన్నా కనపడట్లేదు. అట్లాంటి మీరు చూపించిన ఎఫెక్షన్ అది వెతుక్కుంటున్నారు, ఓకేనా? చాలా అండ్ ఆర్థికంగా మానసికంగా సపరేషన్స్ అండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అట్లాంటి అంటే వాళ్ళ థింకింగ్స్ అనేది నెగిటివిటీగా ఉంది. ఒకప్పుడు నేను ఈ ఫిజికల్ బాండింగ్ కోసమేనా నేను ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇట్లాంటి డెసిషన్ తీసుకుంది, ఇట్లాంటి డెసిషన్ తీసుకున్న తర్వాత నా లైఫ్ ఎందుకే ఇట్లా మారిపోయిందా, అసలు ఏంటి, అసలు నేను చేసిన పొరపాటు ఏంది అని చెప్పేసి అనుకుంటున్నారు. కొంతమంది హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్. అటు అటా ఇటా అనేది చూజ్ చేసుకునే పరిస్థితిలో కూడా వాళ్ళు ఉన్నారన్నమాట, ఓకే. అండ్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ మీ పర్సన్కి కావచ్చు, మీకు కావచ్చు, మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ముందు ముందు టైం అయితే మారబోతుంది. వీళ్ళ ఆఫ్ the fashion వస్తుంది కాబట్టి చెప్తున్నాను, టైం అయితే మారబోతుంది. స్ట్రెస్ కావద్దు, ఫీల్ కావద్దు. కొంచెం మనీ విషయంలో కొంచెం అబండెన్స్డ్గా ఉన్న తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అవుతే బాగుంటుందని అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు హీల్ అవుతున్నారు, అబ్బా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే చేసిన చిన్న పెద్ద మిస్టేక్కే బాధపడతారు. అట్లాంటి పెద్ద పెద్ద మిస్టేక్స్ చేసి మళ్ళీ కరప్షన్ చేసుకోవాలంటే కష్టమే. పేజ్ ఆఫ్ ఫండ్స్ మీ నుంచి మీ పర్సన్ విడిపోయి దాదాపు అంటే 6 మంత్స్ కావచ్చు, అండ్ 3 మంత్స్ కావచ్చు, ఆర్ 1 ఇయర్ కావచ్చు, 1.5 ఇయర్ కూడా కావచ్చు. ఆ ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. అండ్ 9 మంత్స్ కూడా కావచ్చు. అండ్ అయితే ఇక్కడ మంచి ఇప్పుడైతే మీరు చూపించిన కేరింగ్, ఆ లవ్ అయితే ఏదైతే ఉందో, మీ పర్సన్ మీ మీద చూపించిన కేరింగ్, ఆ ఎఫెక్షన్, మీ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అయితే ఇక్కడ అయితే మీ పర్సన్కి అయితే గుర్తుకొస్తుంది. ఆర్థికంగా చాలా స్ట్రగుల్ అవుతున్నారు, కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. ఇంత ముందుకు వాళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీకి మనీ పరంగా కూడా చాలా హెల్ప్ చేసిర్రు. మనీ పరంగా వీళ్ళది కాస్త ఊడ్చి కూడా వాళ్ళకు ఏమంటారు కదా, సర్వనాశనం అన్నట్టు సర్వనాశనం చేసేసుకున్నారు. సో ఆల్మోస్ట్ వాళ్ళు లాస్ అయ్యి అన్ని రకాలుగా మైండ్ లాస్, మనసు అండ్ మనీ అండ్ అన్ని రకాలుగానైతే కోల్పోయారని చెప్పుకోవచ్చు. మరి అక్క, మరి టైం మారుతుందా మారదా? Third party situation వెళ్ళిపోతుందా వెళ్ళిపోదా? థర్డ్ పార్టీ మూవ్ ఆన్ ఉంది. Okay, five of swords third party సిచ్యువేషన్లో నుంచి మూవ్ ఆన్ అయ్యే టైం అయితే వచ్చింది. బట్ ఆ టైం వీళ్ళ ఫ్యాషన్ తొందరలోనే ఉంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఓకేనా? మీ పర్సన్ చెడు కర్మలోంచి మంచి కర్మలోకి మారడానికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మూవ్ అవుతుంది. మూవ్ ఆన్ అయితే చెడు కర్మలోంచి మంచి కర్మలోకి రావడానికి ఇప్పుడు మీ పర్సన్ కర్మలో ఉన్నాడు, కర్మ ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? ఆ కర్మ నుంచి బయటకు రావాలంటే వీళ్ళ ఫ్యాషన్ టైం అయితే పడుతుంది, కాస్త టైం పడుతుంది. ఓపికగా వెయిట్ చేయండి. తొందరపడి పిచ్చి పిచ్చి డెసిషన్స్ అన్నీ కూడా తీసుకోవద్దు. ఓకేనా? మరి మన ఏంజల్స్ని అడుగుదాం, మీకు ఏం మెసేజెస్ ఇస్తారు. ఓకేనా? అందరూ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నష్టం ఏం లేదు కదా, చిన్న సబ్స్క్రైబ్ చేసుకుంటే మన నోటిఫికేషన్స్ అన్నది మీకు వస్తాయన్నమాట. ఓకేనా? ఇన్ the near future అంటే ముందు మీ ఫ్యూచర్ బాగుండబోతుందంట. The situation will improve, కొంచెం కొంచెం సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందంటే మీరు టెన్షన్ పడకండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ బాగాలేదంటే కొంచెం రికవరీ చేసుకోండి, హెల్త్ మంచిగా చేసుకోండి. అర్థమవుతుందా? మీ హెల్త్ అనవసరంగా అన్ని అడ్డమైన అన్ని ఆలోచించి మీరు అడ్డదిడ్డంగా అన్నీ ఆలోచించి మీరు ఏమైపోతుందో నా లైఫ్ అని టెన్షన్ స్ట్రెస్ ఎక్క తీసుకుంటారు, తీసుకోకండి. If you believe, నమ్మండి. ఓకేనా? Don't stop. మీరు చేస్తున్న వర్కే కావచ్చు, ప్రాపర్గా ఏదన్నా కావచ్చు, దేంట్లోనూ మీరు బ్రేక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? డివైనే చెప్తున్నారు, మీరు ముందుకెళ్ళండి, don't stop, ఆపకండి. రికవరీ, మీ పోగొట్టుకున్న ప్రేమ కావచ్చు, ఏదైనా కావచ్చు, మళ్ళీ మీది మీది మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అది ఆరోగ్యమే కావచ్చు, ప్రేమనే కావచ్చు, మన పరంగా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇన్కేస్ ఏదైనా కావచ్చు, మీకైతే దక్కుతుంది అని అయితే మన యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తున్నారు. ఓకే, మరి 1 నుంచి 5 వరకు ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. Thank you universe. 2 222 అని క్లైమ్ చేయండి. 4 444 అని క్లైమ్ చేసుకోండి. 3 333 అని క్లైమ్ చేయండి. 2 222 అని క్లైమ్ చేయండి. మళ్ళీ 3 2 3 ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయి. ఓకే, 4 1 111 అని క్లైమ్ చేయండి. 2 1 more please. 2. ఓకేనా? 2 3 4 1 అయితే పడింది. 222 333 111 444 అయితే క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మీకు ఏ నెంబర్ అయితే మీరు అనుకున్నారో దాన్ని 333 అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. అట్లనే మూన్ డివైన్ 8888 ఛానల్ని, రామకృష్ణ టారెట్ని ఎంతగా ఆదరించారో దీన్ని కూడా అట్లనే ఆదరిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో ఉన్నది మీ సుమా. బాయ్. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.